Anakapalle జిల్లా హిజ్రా హత్య కేసులో ఫోరెన్సిక్స్ రిపోర్ట్ కీలకంగా మారింది. మృతురాలు దీపు శరీర భాగాలను డిఎన్ఏ టెస్టుల కోసం ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపారు. దొరికిన శరీర భాగాలపై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. శరీర భాగాలు హిజ్రా దీపువి కాకుండానే వేరే వాళ్ళవి ఎవరైనా అయి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఈ కేసులో ఫోరెన్సిక్స్ రిపోర్ట్ కీలకంగా మారనుంది. తణుకుకు చెందిన బన్నీ అనే వ్యక్తి హిజ్రా దీపుతో కొంతకాలంగా సహజీవనం చేస్తూ ఉన్నాడు. అయితే వేరే వాళ్లతో చనువుగా ఉంటుందనే కారణంతో ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరిగేవని చెబుతూ ఉన్నారు పోలీసులు. ఈ క్రమంలోనే ఇంట్లో టవల్తో గొంతు బిగించి దీపుని బన్నీ చంపేశాడని చెబుతున్నారు. హత్య తర్వాత దీపు శరీర భాగాల్ని కత్తితో ముక్కలు ముక్కలు చేసి రాత్రి సమయంలో వివిధ ప్రాంతాల్లో పడేసినట్లు చెబుతున్నారు. ఇప్పటికే నిందితుడిని బన్నీని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇవాళ రిమాండ్కు తరలించే అవకాశం ఉంది.